యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో హనుమాన్ జయంతి సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. క్షేత్ర పాలకుడు ఆంజనేయ స్వామికి ప్రత్యేక ఆకుపూజ నిర్వహించారు. సుదూర ప్రాంతాల నుంచి హనుమాన్ మాలాధారణ భక్తులు విచ్చేసి హనుమాన్ సన్నిధిలో మాల విరమణ చేశారు. యాదగిరిగుట్ట సమీపంలోని సురేంద్రపురి పంచముఖ హనుమాన్ ఈశ్వర ఆలయంలో హనుమాన్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఆలయ అర్చకులు వేకువజామునే స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు, సహస్రనామార్చనలు నిర్వహించారు. సుదూర ప్రాంతాల నుంచి హనుమాన్ మాలాధారణ భక్తులు ఇక్కడకు వచ్చి మాల విరమణ చేశారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ నిర్వాహకులు తగిన ఏర్పాట్లు, అలాగే భక్తులకు అన్నప్రసాదాన్ని ఏర్పాటు చేశారు.
దేవకార్యముల దిక్కువరేణ్యుడు, భావింపగల తపఫల పుణ్యుడు. దేవకార్యముల దిక్కువరేణ్యుడు, భావింపగల తపఫల పుణ్యుడు. శ్రీ వెంకటేశ్వర సేవాగ్రగణ్యుడు, శ్రీ వెంకటేశ్వర సేవాగ్రగణ్యుడు. సావధానుడు సర్వశరణ్యుడు, పెరిగినాడు చూడరు పెద్ద హనుమంతుడు, పరగినాన విద్యల బలవంతుడు. పెరిగినాడు చూడరు పెద్ద హనుమంతుడు, పరగినాన విద్యల బలవంతుడు. పెరిగినాడు చూడరు పెద్ద హనుమంతుడు, పెరిగినాడు చూడరు పెద్ద హనుమంతుడు, పెరిగినాడు చూడరు పెద్ద హనుమంతుడు.